కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలోనూ 70% పూర్తి చేశామని పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ వివరించారు. పెందుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ కూటమి ప్రభుత్వం పాలన పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా అందిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో విశాఖలో మెట్రో రైలు పనులను, భోగాపురం ఎయిర్పోర్ట్ను ప్రారంభించడానికి ముఖ్యమంత్రి నారా chandrababu naidu కృషి చేస్తున్నారన్నారు. ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు ఇవ్వాలని బాబ్జీ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈ ఉమ్మడి ప్రభుత్వం మొట్టమొదట మీకు సంతకం పెట్టింది ఆ రోజు సుమారు తల్లికి వందనం అని చెప్పి 11,000 కోట్ల రూపాయలు 67.27 లక్షల మందికి, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి హామీ ఇచ్చాము. ఆ రోజు చదివించండి మీరు, పిల్లల బాధ్యత మేము చూసుకుంటామనే విధంగా ఈ ఉమ్మడి ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu naidu గారు హామీ ఇచ్చిన మీదట అంతమంది పిల్లలకి కూడా సుమారు 15,000 రూపాయల లెక్కన మరి ఫీజు కట్టడం మీ అందరికీ తెలిసిందే. తర్వాత స్త్రీశక్తి అంటే మీకు తెలుసు, ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చింది. మీరందరూ కూడా ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో మీరు ఎక్కడికి కావాలంటే అక్కడ ఆర్టీసీ బస్సుల్లో 1-2 సూపర్ లగ్జరీ ఎక్స్ప్రెస్ల్లో ఏసీల్లో తప్పితే మిగతా అన్ని బస్సుల్లో కూడా స్త్రీశక్తి ద్వారా మీరు ఏ ప్రాంతం నుంచి అయినా ఏ ప్రాంతానికైనా రాష్ట్రంలో ఉచితంగా మీరు బస్సు ప్రయాణం చేయవచ్చని హామీ ఇచ్చి దాన్ని కూడా మరి అమలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సుమారు 11,044 కోట్ల వ్యయం ఖర్చు పెట్టారు. ఇప్పటి వరకు ట్రావెల్ చేసిన అంచనాలు ఏమిటంటే 3,25,00,000 మంది ఈవేళ ఈ బస్సుల్లో ప్రయాణం చేశారనే ఒక అంచనా ఇప్పుడు గవర్నమెంట్ గారు ఉంది. సో ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఈ పండగ రోజుల్లో మరీ విపరీతంగా ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని బ్రహ్మాండంగా ప్రజలకి మరి అంకితం చేస్తూ వాడుకుంటున్నారు ఆడవాళ్ళు. ఇది కాకుండా దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం, వీరు ఎక్కడైనా పెన్షన్ తీసుకునే అవకాశం కూడా వీళ్ళకి ఇచ్చారు. బహుశా ఈ ఊర్లో ఉన్నప్పుడు ఇంతకుముందు ఇచ్చేవారు, ఏ ఊరైనా వెళ్ళకపోతే ఆ పెన్షన్ ఒక నెల 2 నెలలు కానీ తీసుకోకపోతే క్యాన్సిల్ చేసేవారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఎక్కడ ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లోనే ఆ పెన్షన్ తీసుకు.